నమస్తే, నేను ప్రియ. మీరు చూస్తున్నారు JTVEXPRESSNEWS. నంద్యాల జిల్లాలో పోలీస్ కవాతు, కార్డన్ సెర్చ్లు, ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్స్ వద్ద మూడంచెల భద్రత, 24/7 పోలీసులు, బీఎస్ఎఫ్ బందోబస్తు, నిఘా కెమెరాలతో పర్యవేక్షణతో పాటు స్ట్రాంగ్ రూమ్స్ పరిసర ప్రాంతాలలో 144 సెక్షన్ అమలు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఆర్జీఎం శాంతిరామ్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రతా ఏర్పాటు అత్యంత పగడ్బందీగా ఏర్పాటు చేశామని, స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల కేంద్ర పోలీస్ బలగాలు, గార్డులు, జిల్లా ఆర్మ్డ్ పోలీస్ గార్డులు, సివిల్ పోలీస్ బందోబస్తు కౌంటింగ్ వరకు అనునిత్యం అప్రమత్తంగా ఉంటూ గట్టి బందోబస్తు మరియు నిరంతర సీసీ కెమెరా పర్యవేక్షించేలా పోలీసులు పహారా ఉందని, డిఎస్పీ స్థాయి అధికారి 24 గంటల పాటు భద్రతను పర్యవేక్షిస్తున్నారు. నంద్యాల జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలోనూ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు మరియు సమస్యాత్మక గ్రామాలలో గ్రామ స్థాయిలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో జూన్ 4వ తేదీన జరగనున్న కౌంటింగ్ దృష్టిలో ఉంచుకుని జిల్లాల్లో ఎటువంటి అల్లర్లు చెలరేగకుండా సంబంధిత పోలీస్ అధికారులు వారి స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి గ్రామ పెద్దలు ప్రజలతో మమేకమై గ్రామాల్లో అందరూ వివాదాలకు దూరంగా ఉండాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు అని జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ హెచ్చరించారు.
ఎవరు కూడా గుమిగూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా. అది నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టడం అనేది నిషేధించడం అయింది. చట్ట ప్రకారంగా అది కాదని ఎవరైనా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది, బిఎస్ఎఫ్ ఆల్రెడీ ఇప్పుడు నైట్ వస్తుంది. వాళ్ళతో పాటు కవాతు చేయడం జరుగుతుంది. లోకల్ పోలీసు, స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యాత్మక గ్రామాల్లో తిరిగి ఇన్స్పెక్టర్లు, డిఎస్పీ అండ్ ఎస్ఐస్ సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయటము, తర్వాత కొన్ని గ్రామాల్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయటము, ఈ ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాము. ప్రత్యేకంగా బనగానపల్లి, ఆళ్ళగడ్డ, నందికొట్కూరు, నంద్యాల జిల్లా అంతటా కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్లను పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ప్రజలకు మనం ఏంటంటే ఎవరు కూడా ఇటువంటి హింసాత్మకమైన దాన్ని ప్రోత్సహించొద్దు, ఆ దరిదాపుల్లోకి రావద్దు, సంయమనం పాటించాలి.
13వ తారీఖు జరిగిన ఎన్నికల అనంతరం స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా Shantiram Engineering College and Pharmacy College క్యాంపస్లో మూడు బిల్డింగ్స్లో ఒకే క్యాంపస్లో అరేంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి దాంట్లో సిఏపిఎఫ్, కేంద్ర పారామిలిటరీ బలగాలు ఉంటాయి. రెండో దాంట్లో స్టేట్ ఆర్మడ్ ఫోర్స్ ఉంటుంది. మూడో అంచెలో లోకల్ సివిల్ పోలీస్ ఉంటుంది. ప్రతి సెక్షన్ కూడా ఒక డిఎస్పి ఉంటారు, ముగ్గురు ఇన్స్పెక్టర్లు, ఆరుగురు ఎస్ఐలు ఉండి ఈ భద్రతనంతా కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు, మేము అన్ని రకాలుగా ప్రత్యేకంగా విజిట్ చేసి అక్కడ ఏర్పాట్లపైన పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. ఇది భద్రతాపరమైన చర్యలు. చుట్టుపక్కల పెట్రోలింగ్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్స్ ఆ ఏరియా మొత్తం కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా ఆ దరిదాపులు లాగా రావటం కానీ తిరగటం కానీ చేయటానికి వీల్లేదు. గుంపులుగా అనుమతి లేదు. 144 ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. కేవలం సంబంధించిన క్యాండిడేట్స్, ఏజెంట్స్ మాత్రమే వస్తారు. వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళు కౌంటింగ్లో వెళ్ళి పాల్గొంటారు. మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్స్ వద్దకు రావడానికి వీల్లేదు. అట్లనే ఎవరి గ్రామాల్లో, ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు. ఎవరు కూడా గుమిగూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా. అది నియోజకవర్గ కేంద్రమైనా, మండల కేంద్రమైనా, ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టడం అలాంటిది నిషేధించడం అయింది. చట్ట ప్రకారంగా అది కాదని ఎవరైనా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయమై ఎక్కడికక్కడ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు అవేర్నెస్ కలగజేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది. బిఎస్ఎఫ్ ఆల్రెడీ ఇప్పుడు నైట్ వస్తుంది. వాళ్ళతో పాటు కవాతు చేయడం జరుగుతుంది. లోకల్ పోలీసు, స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యాత్మక గ్రామాల్లో తిరిగి ఇన్స్పెక్టర్లు, డిఎస్పి అండ్ ఎస్ఐస్, సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయటము, తర్వాత కొన్ని గ్రామాల్లో కార్డన్ అండ్ సెర్చ్ చేయటము, ఈ ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాము. ప్రత్యేకంగా బనగానపల్లి, ఆళ్ళగడ్డ, నందికొట్కూరు, నంద్యాల జిల్లా అంతటా కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్లను పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ప్రజలకు మనం ఏంటంటే, ఎవరు కూడా ఇటువంటి హింసాత్మకమైన దాన్ని ప్రోత్సహించొద్దు, ఆ దరిదాపుల్లోకి రావద్దు. సంయమనం పాటించాలి అందరూ కూడా. ఆ రోజు తర్వాత రోజు కూడా ఏదైనా సంఘటన, ఏదైనా విషయం ఉంటే తప్పనిసరిగా సంబంధించిన అధికారులకి, కలెక్టర్ కానీ నాకు కానీ ఇతర అధికారులకు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళకి విషయాన్ని తెలియపరచవచ్చు. తప్పకుండా మా పరిధిలో మేము మనకి ట్రాన్స్పరెంట్గా మేము చేయాల్సిన న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాము. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు. జిల్లా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలనేది మా యొక్క ఆకాంక్ష, అభిలాష. దీనికి.